హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోతే, బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాలలో వర్షాలు బీభత్సాన్ని సృష్టిస్తున్నాయి. ఇక ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో కూడా అక్కడక్కడ వర్షాలు కురుస్తున్నా ప్రస్తుతం పరిస్థితి మాత్రం అయితే కనిపిస్తుంది. గత 20 రోజుల క్రితం రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా వర్షాలు అయితే దంచికొట్టాయి. అయితే ప్రస్తుతం గత 4 రోజుల నుంచి కూడా ఉష్ణోగ్రతలు అయితే పెరుగుతున్నాయి. ఇటువంటి సమయంలో వాతావరణ శాఖ మరొక హెచ్చరిక అయితే జారీ చేసింది. మొన్నటి వరకు వరద ప్రాంతాల్లో జలదిగ్బంధనంలో చిక్కుకొని ప్రజలందరూ కూడా వరద బాధితులుగా మారారు. ఇప్పుడు ప్రస్తుతం తెలుగు రాష్ట్రాలు ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నారు వరద ప్రభావం నుంచి బయటపడడానికి. ఈ సమయంలోనే వాతావరణ శాఖ షాకింగ్ విషయం అయితే చెప్పింది. ఉత్తర మధ్య బంగాళాఖాతం పరిసరాల్లో రానున్న 2 రోజుల్లో మరో అల్పపీడనం అయితే ఏర్పడుతుందని, ఇది తీవ్ర రూపం దాల్చి తుఫానుగా మారే అవకాశం ఉందని అంచనా వేసింది. దీని ప్రభావంతో ఉత్తరాంధ్రలో భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే హెచ్చరించింది. ఇది పెను తుఫానుగా మారే అవకాశం ఉందని అయితే వాతావరణ శాఖ అధికారులు హెచ్చరిస్తున్నారు. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రస్తుతం బంగాళాఖాతంలో ఆగ్నేయంగా కొనసాగుతున్న వాయుగుండం కారణంగా భారీ వర్షాలు పడే అవకాశం ఉందని అమరావతి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం కారణంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఎన్టీఆర్, ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లా, కాకినాడ జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా, అలాగే శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, కోనసీమ, అనకాపల్లి జిల్లాల్లో భారీ వర్షాలు పడే అవకాశం ఉందని అమరావతి వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఇతర ప్రాంతాల్లో కూడా వర్షాలు పడే అవకాశం ఉందని, ఉరుములు మెరుపులతో కూడిన తేలికపాటి వర్షాలు పడతాయని, తీర ప్రాంతం వెంబడి గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని పేర్కొన్నారు. భారీ వర్షాలు పడే అవకాశం ఉన్న చోట మత్స్యకారులు సముద్రంలో వేటకు వెళ్లవద్దని అయితే చెప్పారు. ఇక అలాగే పంట పొలాలలో పనిచేసే రైతులు కూడా అత్యంత అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఇక ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ నేడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, విజయనగరం, అల్లూరి సీతారామరాజు జిల్లా, పశ్చిమ గోదావరి మరియు కృష్ణా జిల్లాల్లో కొన్ని చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని, త్వరలోనే మరో పెను తుఫాను కొనసాగే అవకాశం ఉందన్న వాతావరణ హెచ్చరికలతో ప్రభుత్వ యంత్రాంగంతో పాటు ప్రజలు కూడా అత్యంత అప్రమత్తంగా ఉండాల్సిన పరిస్థితి అయితే నెలకొంది.